Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్లో అయితే అసలు ఆ బాబు ఎవరి బిడ్డ, అసలు ఎందుకు రాజ్ అంత ఇదిగా ఆ బిడ్డని ఇక అందరు అందరినీ వదులుకొని మరి ఆ బిడ్డనే కావాలని కోరుకుంటున్నాడో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఇక అపర్ణ రాజ్కి ఒక్క వారం అయితే టైం ఇస్తుంది ఆ బాబు గురించి పూర్తి వివరాలు చెప్పమని, లేదంటే ఇంటిలోంచి వెళ్ళిపోమని. కానీ రాజ్ మాత్రం ఖరాఖండిగా బాబుని తనే పెంచుకోవాలని, ఇక ఖచ్చితంగా ఇల్లు వదిలి వెళ్ళిపోయే నిర్ణయమే తీసుకుంటానని అనుకుంటాడు. ఇంతలో ఇక సుభాష్ అయితే బాబుని తీసుకొని ఎవరూ లేని టైం చూసుకొని బాబుని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇక కావ్య అలాగే రాజులు ఇద్దరు కూడా విడివిడిగా ఇక సుభాష్ గారిని చూస్తారు. కానీ సుభాష్ వెంటనే కారులో వెళ్ళిపోతూ ఉంటే వెంబడబడి రాజ్ అలాగే కావ్య విడివిడిగా కార్లలో వెళ్తారు. రాజ్ కారేమో ఇక సుభాష్ కారు ముందు పెట్టి, ఏంటి డాడీ బాబుని తీసుకొని ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడగగానే, ఈ బాబు మూలంగానే అంతా, నువ్వు ఇంట్లో అందరి ముందు దోషిలాగా నుంచొని ఇక అందరు చెప్పినట్టుగా ఏం పడితే ఆ మాట, దేనికి పడితే దానికి తల తిప్పుకుంటూ ఇంట్లో నుంచి చివరాఖరికి ఇక ఇల్లు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అందుకే ఈ బిడ్డని ఇక ఎక్కడ చేర్చాలో అక్కడే చేర్చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఎక్కడికి డాడీ ఎక్కడికి అని చెప్పి అడుగుతాడు రాజ్. ఇక ఎక్కడికి తీసుకొని వెళ్తాను, ఖచ్చితంగా అనాథ శరణాలయానికే అని చెప్పి అనగానే, డాడీ ఈ బిడ్డ గురించి నా భార్య నమ్మకాన్నే వమ్ము చేసుకున్నాను, ఇక కుటుంబం ప్రేమ మొత్తాన్ని కూడా దూరం అయ్యాను. ఇక నన్ను ఎంతగానో నమ్మి ఎండి స్థానంలో నుంచోపెట్టిన ఆ స్థానాన్ని కూడా పక్కకి నెట్టేశాను. ఎందుకోసం అనుకుంటున్నారు డాడీ? ఇదంతా కూడా నా బిడ్డ గురించే. నా బిడ్డని వదులుకోవాలని నాకు అస్సలు లేదు. మొత్తానికి నా బిడ్డని ఇక అనాథ శరణాలయానికి జాయిన్ చేస్తానని ఎలా అంటున్నారు డాడీ అని చెప్పి అనగానే, ఒరే రాజ్, నేను ఎప్పుడు కూడా ఏ విషయాన్ని కూడా ఇంట్లో దగ్గర నేను ఎప్పుడు కూడా ఏమీ చెప్పలేదు. నువ్వు నీ నోటితో నువ్వు ఆ నిజాన్ని బయట పెడితే బాగుంటుంది, లేదంటే నేనే చెప్పాల్సి వస్తుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఏంటి డాడీ మీరు ఇక ఈ విషయాన్ని చెప్పాలనుకుంటున్నారా? ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చెప్పడానికి వీల్లేదు, నాకు మాట ఇస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇద్దరు మాట్లాడుకున్న డిస్కషన్ అంతా కూడా కావ్య వినేస్తుంది. కావ్య వినేసి అంటే ఆ బిడ్డ గురించి వివరాలు మావయ్యకి తెలుసు అనమాట.
కానీ ఈ విషయాన్ని ఇక చెప్పొద్దని ఈయన మాట తీసుకుంటున్నారు అనగానే, ఏంట్రా రాజ్, ఇంత జరిగినా కూడా ఇంకా ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉండమంటావా? ఈ విషయాన్ని అందరి ముందు నువ్వు చెప్తే బాగుంటుంది, లేదంటే నేనన్నా చెప్తాను అనగానే, లేదు డాడీ మీరు చెప్పడానికి వీల్లేదు, మీరు చెప్పరంతే అని చెప్పి ఇక బాబుని తీసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోతాడు రాజ్. ఇక సుభాష్, ఏంట్రా రాజ్ ఎంత పనిచేశావు, చివరాఖరికి నా చేతులు కట్టేసేలాగా నా దగ్గర నుంచి మాట తీసుకున్నావు అని చెప్పి చాలా బాధపడతాడు. ఇక అక్కడి నుంచి కావ్య కూడా ఏంటా నిజం ఇక మావయ్యకి తెలుసనమాట, ఖచ్చితంగా మావయ్య గారిని అడిగి ఆ నిజాన్ని తెలుసుకుంటాను అని చెప్పి ఇక సుభాష్ ఇంటికి ఎప్పుడు వస్తాడా అని చెప్పి ఇక వెంటనే కూడా కార్ తీసుకొని ఇక కావ్య వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ అయితే ఇంటికి వస్తూ ఉంటే గుమ్మం దగ్గరే నుంచుని ఉంటుంది కావ్య. మావయ్య అని చెప్పి అనగానే, ఏంటమ్మా కావ్య అనగానే, మీరు మీ అబ్బాయి ఇద్దరు కూడా బాబు విషయంలో మాట్లాడుకున్న మాటలు మొత్తం నేను విన్నాను, ఆ నిజమేంటో నాకు చెప్పండి మావయ్య అని చెప్పి అనగానే, లేదమ్మా నేను చెప్పలేను, వాడు నా దగ్గర నుంచి మాట తీసుకున్నాడు అనగానే, మీరు ఇక ఎంత భయంకరమైన విషయాన్నైనా ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది మావయ్య, కనీసం నాకు చెప్పండి, నేను దానికి సొల్యూషన్ ఎదుగుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ సుభాష్ మాత్రం నోరు తెరవడు. ఇక ఇక ఏం చెయ్యాలో అర్థం కాక కావ్య మాత్రం మొత్తానికి ఇక చేతిని తీసుకొని తన తల మీద పెట్టుకొని, మావయ్య ఈ విషయాన్ని మీరు నాకు చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే, మీరు నాకు చెప్తున్నారు, ఖచ్చితంగా ఎలాంటి విషయాన్నన్నా మనం వెతికి దాన్ని చక్కబెట్టుకోవచ్చు, మీరు నాకు చెప్పండి మావయ్య, ఈ నిజాన్ని నేను ఎవరికీ చెప్పను, దానికి తగ్గ పరిష్కార మార్గమే వెతుకుతాను అని చెప్పి అన అనడంతో ఇక మొత్తానికైతే సుభాష్ అయితే నోరు విప్పి నిజాన్ని కావ్యకి చెప్తాడు. అమ్మ కావ్య, ఏంటమ్మా ఈ పిచ్చి పని, ఈ విషయంలో నేను నీకు చెప్పాలి అని నా మనసులో ఉన్నా కూడా వాడు మాట తీసుకున్నాడు అనగానే, లేదు మావయ్య గారు, ఎందుకంటే ఆయన మాట తీసుకున్నారు కానీ ఇంట్లో అందరి ముందు దోషిగా ఉంటున్నారు, నిజానికి ఆ బిడ్డ ఆయనకి కలగలేదని నాకు అర్థమైంది, ఆయన ఏదో పెద్ద విషయాన్ని దాస్తున్నాడని అర్థమైంది, అందరి ముందు తలెత్తుకొని తిరిగే మీ అబ్బాయి ఈరోజు చివరాఖరికి ఇల్లు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. చివరాఖరికి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కూడా ఇక అత్తయ్య గారు కూడా చాలా బాధపడుతున్నారు. ఒకవైపు కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడని తెలిసినా కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు అంటే ఏంటి అర్థం? ఇక ఈ ఇంట్లో ఏదో పెద్ద సమస్య మొదలవుతుందని అర్థం. దయచేసి ఆ విషయాన్ని నాకు చెప్పండి అని చెప్పి ప్రాధేయపడి అడుగుతుంది కావ్య.
అమ్మ కావ్య, ఈ విషయాన్ని నీకు చెప్తాను, నీ మనసులోనే పెట్టుకోవాలి, బయట మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పెట్టడానికి వీల్లేదు. సమయం సందర్భాన్ని చూసి ఇక నేను కానీ రాజు కానీ ఈ విషయాన్ని బయటికి చెప్తాం, అప్పటి వరకు నువ్వు నీ మనసులోనే పెట్టుకోమా అని చెప్పి అనగానే, సరే మావయ్య చెప్పండి మావయ్య అని చెప్పి అనగానే, ఈ విషయం చెప్పినాక మీ మావయ్య ఇలాంటి వాడా అని చెప్పి నువ్వు మాత్రం అనుకోవద్దు. నేను ఎప్పుడు కూడా న్యాయం వైపే ఉంటాను, అధర్మ మార్గంలో నడవలేదు. కానీ నా వైపు నుంచి ఒక తప్పు అయితే జరిగిందమ్మా అని చెప్పి ఇక అప్పుడు చెప్తాడు సుభాష్. మా పెళ్ళైన కొత్తల్లో ఇక అపర్ణకి పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లల కోసం తను ఎంతగానో తపించిపోతూ ఉండేది. ఏ దేవుడు వల్ల ఏం నష్టం చేశామో కానీ మాకు పిల్లల్ని ఇక దేవుడు వెంటనే కలగనివ్వలేదు. ఇక పిల్లల కోసం తిరగని గుడి లేదు, ఎక్కడికి వెళ్తే అక్కడికి ఏది మొక్కితే అది మొక్కుతూనే ఉండేది. ఉపవాసాలని ఇక అన్నదానాలని ఎన్నో చేయించాం, కానీ ఇక అపర్ణ కడుపు పండలేదు. ఆ విషయంలో అపర్ణ చాలా డీలా పడిపోయేది, చాలా సెన్సిటివ్గా ఇక మనసంతా కూడా బాధ పెట్టుకునేది. ఇక నేను అపర్ణ బాధను చూసి తట్టుకోలేకపోతూ ఉండేవాణ్ణి. మరొక వైపు ఈ దుగ్గిరాల వంశాన్ని ఇక్కడతో ఇక ఇక్కడతోనే ఆగిపోతుందా, నాకు ఇక బిడ్డలు కలగరా అని చెప్పి నేను కూడా కృంగిపోయాను. చాలా రోజుల పాటు బిడ్డల కోసం ఇద్దరం కూడా చాలా రోజులు బాధపడ్డాము. ఇక ఒకానొక రోజు నా బాధ ఇక నేను ఎవరికి ఏమీ చెప్పుకోలేక ఎంతో బాధపడ్డాను. ఇక నాకు అనిపించింది, నిజానికి ఈ వంశాన్ని ఇక పెంపొందించే బాధ్యత నా వైపు ఉంది, ఏదైనా సరే ఈ దుగ్గిరాల వంశం ఎక్కడితో ఆగిపోకూడదు అని చెప్పి ఇక నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయమే ఇదిగో ఈరోజు ఇక్కడ వరకు వచ్చింది అని చెప్పి అంటాడు. ఇక పిల్లల కోసం నేను నీరజ అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. తనని ఇక పెళ్లి చేసుకొని తనతో నేను ఇక పిల్లల్ని కని ఇక అపర్ణ చేతిలో పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకున్నాను. నిజానికి ఈ విషయం కుటుంబ సభ్యులు ఎవ్వరికీ కూడా తెలియదు. ఇక నీరజని ఇక ఒకానొక రోజు పెళ్లి చేసుకున్నాను. ఇక అనుకొని ఇక ఖచ్చితంగా పిల్లల్ని కనాలని ప్లాన్ చేశాను. ఇక తను నిజంగానే గర్భవతి అయ్యింది. ఒక ఒకానొక రోజు ఇక నేను ఇక దేవుడి దగ్గరకు వెళ్ళి ఏదో ఒక రోజు ఈ విషయాన్ని అపర్ణకి చెప్పాలి, అపర్ణని ఇక ఈ బిడ్డని తీసుకొచ్చి అపర్ణ చేతికి ఇవ్వాలి అని చెప్పి నేను ఎంతగానో తపించిపోయాను. కానీ ఇక దేవుడు అదృష్టవశాస్తో దురదృష్టవశాస్తో తెలియదు కానీ అదే టైంలో అపర్ణ కూడా కన్సీవ్ అయింది. ఆ విషయాన్ని స్వయంగా ఇక అపర్ణ నాకు ఫోన్ చేసి, ఏమండి నేను ఇలా కడుపుతో ఉన్నాను, ఈ గుడ్ న్యూస్ మీకు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి నాకు ఫోన్ చేసింది. ఇక అంతే, నాకు అక్కడే సమస్య మొదలైంది. చాలా బాధపడ్డాను. ఇప్పుడు ఏం చెయ్యాలి, అపర్ణని ఇక నేను ద్రోహం చేశానా, అపర్ణ జీవితంలో వెలుగును నింపాలనుకున్న నేను తప్పు చేశానా అని చెప్పి చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. కానీ ఇక నేను ఏమి చెయ్యాల్సింది, ఇక ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కానీ ఇక ఆ టైంలో అపర్ణ దగ్గరే ఉంటూ తనని నేను పట్టించుకోలేదు. నీరజని ఇక కడుపుతో ఉందని ఇక కనీసం ఒక్కసారి కూడా కనీసం చూడలేదు. కానీ తను మాత్రం నన్నే నమ్ముకొని నా కోసమే ఉంది. నీరజ నిజంగా చాలా మంచి అమ్మాయి. ఇక ఒకానొక రోజు ఇక మొక్కు తీర్చుకోవడానికి గుడికి వెళ్ళిన అపర్ణ కడుపుతో ఉండగా ఇక మొక్కు తీర్చుకొని వెళ్తూ ఉంటే ఇక దొంగల ముఠ అపర్ణని అటాక్ చేసింది. ఇక అదే టైంలో ఇక నీరజ ఇక ఆ దొంగల ముఠాకి బలి అయ్యింది. ఇక వాళ్ళని అపర్ణని కాపాడాలని ఇక నీరజ ఎంతగానో వాళ్ళతో పాటు ఇక అపర్ణని కాపాడింది. కానీ వాళ్ళు మాత్రం నీరజని తన ప్రెగ్నెంట్ని పోగొట్టేశారు. తను ఇక ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఇక తను అపర్ణని కాపాడింది. కానీ తన కడుపులో ఉన్న బిడ్డని మాత్రం కాపాడుకోలేకపోయింది. చేతులారా తన బిడ్డని ఇక సర్వము కోల్పోయింది. చాలా బాధలోకి వెళ్ళిపోయింది నీరజ. ఇక అపర్ణ మాత్రం ఇక నీరజ అలా చేసేసరికి నీ రుణాన్ని ఎలా తీర్చుకోగలం, నువ్వు కనుక లేకపోతే ఈరోజు నా పరిస్థితి ఏమయ్యేది అని చెప్పి తనని చాలా మంచిగా చూసుకుంటూ ఉండేది. నీరజ చాలా బాధపడుతూ ఇక ఏదో ఒక రూపంలో ఇక అపర్ణ అయితే సేఫ్ అని చెప్పి తను చాలా వరకు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండేది. కానీ నా మనసుకే అనిపించింది, నీరజ విషయంలో నిజంగా నేను అన్యాయమే చేస్తున్నాను. అపర్ణని పట్టు పరుపుల మీద చూస్తూ నీరజని పెళ్లి చేసుకున్నాను కానీ పేరుకి తనని ఎప్పుడూ కూడా ప్రేమగా చూసుకోలేదు, తనకెప్పుడూ మంచిగా అందరి ముందు తిప్పలేదు అని చెప్పి నా మనసులో బాగా బాధ అయితే ఉండేది. కానీ ఒకానొక రోజు ఇక డెలివరీ అయ్యింది. ఆ టైంలో అపర్ణ అనుకోకుండా ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చింది. ఆ జన్మనిచ్చిన తర్వాత తను స్పృహలోకి లేదు, ఇక స్పృహ కోల్పోయింది. తను ఇక ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చి ఇక తను స్పృహ కోల్పోయి ఇక ఒక రకంగా ఆక్సిజన్ మీదే ఉంది అపర్ణ. కానీ నీరజ మాత్రం చాలా సేవలే చేసింది అపర్ణని. అపర్ణగా అపర్ణ దగ్గరకు వచ్చి ఆ బిడ్డల్ని చూసి చాలా మురిసిపోయింది. కానీ జీవితంలో తను ఇక తల్లిని ఇక కాలేను అని చాలా బాధతో కుమిలిపోతూ ఉంది. ఇక నేను ఏం చెయ్యాలో అర్థం కాలేదు, నీరజకి ఏ విధంగా న్యాయం చెయ్యాలో అర్థం కాలేదు. నిండు గర్భిణి అయిన నీరజ నిజానికి అపర్ణ కోసం తన ప్రెగ్నెంట్నే పోగొట్టుకుందని అంత త్యాగమూర్తికి ఏం చెయ్యాలి నేను, ఇక తను జీవితంలో బిడ్డల్ని కనలేదని డాక్టర్లు చెప్పారని అర్థమయ్యి ఒక బిడ్డను తీసుకుని వెళ్ళి నీరజకి ఇచ్చాను. నీరజ ఆ బిడ్డను తీసుకుని చాలా మురిసిపోయింది. జీవితాంతం మీరు నాకు తోడుగా నీడగా ఉండకపోయినా ఇక మీ ప్రతిరూపాన్ని నా చేతిలో పెట్టారు, అంతే చాలు అని చెప్పి ఆ బిడ్డను తీసుకుని మురిసిపోయింది. తను చాలా ఉన్నత భావాలు కలిగిన అమ్మాయి. ఇక అక్కడి నుంచి మీ జీవితంలో నేను ఇక్కడ ఉండను, నా జీవితంలో నేను ఎక్కడైనా ఈ బిడ్డని ఇక మహారాజులాగా పెంచుకొని పెద్ద చేస్తాను. ఇక మీరు అలాగే అపర్ణ ఆ బిడ్డ మీరు సంతోషంగా ఉండండి, నేను ఎప్పుడైనా ఇక్కడ ఉన్నా ఈ విషయం తెలిసిపోతుంది. తను అపర్ణ అపర్ణ జీవితానికి నేను ఎప్పటికైనా ముప్పే అని చెప్పి ఇక తను బిడ్డను తీసుకొని శాశ్వతంగా నా నుంచి దూరంగా వెళ్ళిపోయింది. ఇక సృహలో సృహలోకి వచ్చిన అపర్ణ బిడ్డను చూసి చాలా మురిసిపోయింది. తనకు పుట్టిన బిడ్డ రాజును చూసి చాలా గర్వపడిపోయింది. ఇక తన ఆనందానికి అవధులు లేకుండా అయిపోయింది. ఇక తర్వాత ఇక నీరజ ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో, ఎన్ని చోట్ల వెతినా కూడా తన జాడ తెలియలేదు నాకు. ఇక రాజుని అల్లారు ముద్దుగా పెంచుకున్నాము. ఇక రాజుతో పాటే తన జీవితం అనుకున్న అపర్ణ ఇక తనని గుండెల మీద పెట్టుకుని పెంచుకుంది. చివరాఖరికి నీరజ కూడా ఆ బాబుని, రాజుతో పుట్టిన కమలకు పుట్టిన ఆ బాబుని ఎంతో ఇదిగా ప్రేమగా పెంచి పెద్ద చేసి వాణ్ణి ఒక సోల్జర్గా చేసింది. వాణ్ణి ఇక దేశం కోసమే వాణ్ణి పెంచినట్టుగా పెంచి సోల్జర్గా వాణ్ణి దేశానికి యుద్ధాన్ని చేసే వాడి వీరుడిలాగా వాణ్ణి పెంచి పెద్ద చేసింది అని చెప్పి అంటాడు. వాడు కూడా ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక కరెక్ట్గా ఇక రాజ్కి పెళ్లి జరగక ముందు ఒక ఆరు నెలల క్రితమే వాడికి పెళ్లి జరిగిందని, ఇక ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, ఇక వాళ్ళిద్దరూ కూడా ఇక బాబుని ఒక బాబుకి జన్మనిచ్చారని ఈ విషయాలన్నీ కూడా నాకు తర్వాత తెలిసాయి. ఇక అమ్మ, నా కన్న తండ్రి ఎవరు, నా కన్న తండ్రిని చూడాలనిపిస్తుంది అని ఒకరోజు చాలా బాధపడ్డాడంట. సేమ్ రాజుకి ఎంత ఉన్నత భావాలున్నాయో అలాగే ఉన్నత భావాలు కలిగిన నా రెండో బిడ్డ ఇక చాలా బాధపడుతుంటే తండ్రిని నేను చూపిస్తాను, తండ్రి దగ్గరికి వెళ్దాము, కానీ నువ్వు ఎప్పుడు కూడా ఆయన్ని తండ్రిని నాన్నగారని పిలవడానికి వీల్లేదు, మళ్ళా మనం మనిషిని చూపించేసి మళ్ళా ఇక్కడికే వచ్చేద్దాం అని చెప్పి ఇక అనగానే చాలా సంబరపడిపోయాడంట. ఇక భార్యని తీసుకొని ఇక త నన్ను కలవాలన్న బాధతో, నన్ను కలవాలన్న ఆనందంలో ఇద్దరు కూడా బోల్డంతా షాపింగ్ చేసుకొని ఇక ఇండియాకి వచ్చి నా తండ్రిని చూస్తానని చాలా మురిసిపోయాడంట. ఇద్దరు కూడా ఇక అదే ఆనందంలో ఒక కారు యాక్సిడెంట్లో ఇక ఇద్దరు కూడా స్పాట్లో చనిపోయారు. ఇక వాళ్ళిద్దరూ కూడా బాబుని అనాథ చేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ నిజాన్ని ఇక జీర్ణించుకోలేకపోయింది నీరజ. ఇక ఆ బిడ్డని పట్టుకొని ఏమని బాధపడుతుంది. ఇక తన జీవితంలో బిడ్డని కోల్పోయింది, కోడల్ని కోల్పోయింది. ఇక ఎంతగానో నిన్ను పెళ్లి చేసుకొని ఇక తన అంతకు ముందు కూడా ఇక కడుపు కడుపులో ఉన్న బిడ్డల్ని కోల్పోయింది. అలాగే కోల్పోతూ కోల్పోతూ వచ్చిన నీరజకి ఇక మైండ్ అయితే డైవర్షన్ అయిపోయింది. ఇక తను మానసికంగా కృంగి కృషించిపోయింది. తను ఎప్పుడు కూడా తన చిన్నప్పటి నుంచి తనకి ఒక అలవాటు, తను ఎప్పుడు కూడా డైరీని రాస్తూ ఉంటుంది.
చివరాఖరికి తన డైరీ వల్లే ఈరోజు రాజ్కి ఇదిగో ఈ విషయాలన్నీ తెలిసాయి. ఇక ఆ బిడ్డని చూస్తూనే ఇక కన్న కొడుకు చనిపోయాడని, ఇక కోడలు కూడా చనిపోయిందని, ఈ బిడ్డ అనాథ బిడ్డ అయిపోయాడని తను కృంగి కృషించిపోతూ ఉంది. ఇక బిడ్డని తీసుకొని ఇక ఇండియాకి బయలుదేరింది. మొన్న ఈ మధ్య ఇండియాకి వచ్చింది. ఇండియాకి వచ్చిన తర్వాత ఇక నాకు ఒక ఉత్తరాన్ని రాసింది. నేను వెంటనే కూడా నీరజ ఎలా ఉంది, నేను నేను నాతో కన్నా ఇక రాజుతో పాటు పుట్టిన నా బిడ్డ ఎలా ఉన్నాడని ఇక వెళ్ళి నీరజని కలిశాను. నీరజ జరిగిందంతా కూడా చెప్పింది. ఇక జరిగిందంతా చెప్పి చాలా బాధపడింది. నీరజకి నేను అండగా దండగా ఉంటానని, ఆ బిడ్డకి ఏ లోటు లేకుండా చూసుకుంటానని చాలా ధైర్యం చెప్పాను. కానీ తను మాత్రం ఒక్కటే మాట చెప్పింది, ఇక జీవితంలో ఏ రోజు కూడా ఇక నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉందామని వచ్చాను. కానీ ఆ దేవుడు నన్ను ఇక ఇక్కడ ఉంచాలని చూడట్లేదు, నేను కూడా త్వరలో చనిపోబోతున్నాను అని చెప్పి ఒక పెద్ద విషయం చెప్పింది. తనకి ఇక బ్లడ్ క్యాన్సర్ అని విషయాన్ని బయటపెట్టింది. తనకి ట్రీట్మెంట్ చేయిస్తూనే ఉన్నాను, కానీ ఎక్కడ కూడా ఆ ట్రీట్మెంట్ తనకి పనికి రాలేదు. కానీ ఇవన్నీ కూడా రాజ్కి ఎలా తెలిసాయి అన్నది నాకు చాలా పెద్ద డౌటు. ఎందుకంటే అసలు రాజ్వి ఈ బాబుని ఏ రకంగా తెచ్చాడా, అసలు ఈ బాబుకి వీడికి సంబంధమే లేదు, అలాంటిది వీడు నా రక్తం అని చెప్పి అంటున్నాడేంటని నేను ఎంతగానో ఆశ్చర్యపోయాను. కానీ జరిగిందంతా కూడా ఒకరోజు మన కంపెనీకి ఇక ఉత్తరం రాసింది నీరజ. ఆ ఉత్తరంలోనే మొత్తం నిజాన్ని తెలుసుకున్నాడంట రాజ్. ఇక అప్పటి నుంచి ఇక వెంటనే కూడా నీరజని కలిసి ఇక ఆ బిడ్డకి తండ్రి అయినా తల్లి అయినా అన్నీ కూడా నేనే, మీరు కూడా మాతోనే ఉండాలి అని చెప్పి బలవంతం పెట్టాడంట. ఆ విషయాలన్నీ కూడా నాకు నీరజ చెప్పింది. కానీ నీరజ మాత్రం బతకలేదు. ఇదిగో మొన్నే దురదృష్టవశాత్తు ఇక దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. జీవితంలో అన్నీ కోల్పోయి ఇక చివరాఖరికి ఒక బిడ్డని ఇచ్చి ఆ బిడ్డని కూడా ఇక అనాథని చేసి వెళ్ళిపోయింది అని చెప్పి బోరుమని ఏడుస్తాడు సుభాష్. ఇక సుభాష్ ఏడవగానే కావ్యకి కళ్ళ వెంట నీళ్లు ఆగవు. కానీ ఆ బిడ్డకి ఎవ్వరూ లేరు, ఆ బిడ్డని నేను తీసుకొని ఇంటికి రాలేను అలా అని చెప్పి ఆ బిడ్డని వదలలేను. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో, ఈ విషయాన్ని ఎలా చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో చివరాఖరికి రాజ్ ఆ బిడ్డని తీసుకొని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి నాకు పుట్టిన బిడ్డ నా రక్త సంబంధం అని చెప్పి చెప్తున్నాడు. కానీ నిజానికి వాడు చెప్పింది అక్షరాల నిజమే. వాడితో పుట్టు పుట్టిన ఇక కమలగా పుట్టిన ట్విన్స్గా పుట్టిన బిడ్డకి పుట్టిన బిడ్డ మరి వాడి రక్తమే కదా. అందుకే వాడు నిజాన్నంతా తెలుసుకొని ఈ రోజుకి సర్వం అంతా కూడా వదిలేసి ఆ బిడ్డ కోసమే వాడు జీవితంలో బయటికి వచ్చేద్దామని కూడా ఆలోచించాడు అని చెప్పి నిజాన్ని చెప్తాడు సుభాష్.
అంటే మీరు చెప్పేది ఆ బిడ్డకి ఎవరు లేరా మావయ్య అని ఏడుస్తుంది కావ్య. అవునమ్మా, ఆ బిడ్డకి ఎవ్వరూ లేరు. కానీ నిజానికి రాజు మాత్రం ఇంత కొండంత ఫ్యామిలీని పెట్టుకొని ఆ బిడ్డకి ఎవరూ లేరని ఎందుకు అంటారు? ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పి వాడు పోట్లాడుతున్నాడు. వాడు ఆ బిడ్డ గురించి ఇదిగో ఈ రకంగా అవమానాలు ఎదుర్కొంటున్నాడు. ఏం చెయ్యాలమ్మా నేను? నిజం చెప్పి ఆ బిడ్డకి న్యాయం చెయ్యాలా, లేదంటే అందరి ముందు నేను దోషిగా మిగిలిపోవాలా? అపర్ణ దృష్టిలో నేను ఒక మోసగాళ్ళ మిగిలిపోవాలా? ఏం చెయ్యాలమ్మా నేను అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతాడు సుభాష్. ఇక నిజాన్నంతా విన్న కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇక నిజానికి ఈయనకు పుట్టని బిడ్డని ఇక ఈయనే పుట్టిన బిడ్డలాగా అందరికీ నమ్మించారు. ఇక ఈయన మనసులో కొండంత ప్రేమ దాగుంది కాబట్టి ఆ బిడ్డని ఆయన బిడ్డని చెప్తున్నారు. ఆయన మనసు చాలా మంచిది, అందుకే ఆయన ఏ రోజు తప్పు చేయలేదు. తప్పుని సరిదిద్దుకునే మెంటాలిటీ ఉన్న ఆయన తప్పు చేశాడంటే ఎలా నమ్ముతాను మావయ్య గారు? ఆయన నిజానికి ఒక దేవుడు. ఆ బిడ్డ విషయంలో ఇంటి అందరినీ కూడా అబద్ధం చెప్పి మోసం చేశారని మనం అనుకుంటున్నాం, కానీ ఆ నిజానికి ఆ బిడ్డకి ఒక తండ్రిలాగా ఆయన ఉం నిలదొక్కుకొని ఉండడానికి ఆయన ఎంత ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం చూస్తుంటేనే నాకు ఆశ్చర్యం వేస్తుంది మావయ్య అని చెప్పి కావ్య చాలా ఒకవైపు ఆనందంగా ఒకవైపు విచారంగా అయిపోతుంది. ఇక వెంటనే మావయ్య ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఆయన చెప్పినట్టు బయటకి రానివ్వకూడదు. ఆయన అన్నట్టుగానే ఆయన పుట్టిన బిడ్డలాగానే ఆయన పెంచుకుంటారు. ఆయనతో పాటు జీవితాంతం అండగా దండగా నేనుంటాను. ఆ బిడ్డ అనాథ బిడ్డగా పెరగడానికి వీల్లేదు. ఇక నేను ఆయన కలిసి ఆ బిడ్డని దత్తత తీసుకుంటాం. ఖచ్చితంగా ఆ బిడ్డ మాకు పుట్టిన బిడ్డలాగే మేము చూసుకుంటాం. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిజాన్ని మీరు ఎప్పుడు కూడా బయటకి పెట్టవద్దు అని చెప్పి కావ్య అంటుంది. అలా ఎలా కుదురుతుందమ్మా? ఎప్పటికైనా రాజ్ ఇక అందరి దృష్టిలో తప్పు చేసిన వ్యక్తిలాగా మిగిలిపోవాలి అంటేనే నేను నిజం చెప్పకుండా ఉండాలి. నేను అంతా చూశాను, ఎంతో వయసు అయింది, ఇప్పటికీ కూడా కనీసం ఏ బయటకు వెళ్తే ఎంతో కొంత మర్యాద మన్నన నాకు దక్కుతుంది. కానీ రాజ్కి అలా కాదు, వాడి జీవితం ఇంకా ఉంది. వాడు ఇంత తప్పు చేశాడు అంటే రేపొద్దున్న వాడి జీవితంలో వాడికి ఎన్నో ప్రశ్నలు ఎదురవుతున్నాయి, ఇప్పటికే ఎదురయ్యాయి. వాడి జీవితం అల్లకల్లోలం అయిపోతుంది. ఆ బిడ్డ గురించి వాడు ఇక చేసిన త్యాగం ఎవరికి కనిపించదు అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడు. చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో అసలు కావ్య అలాగే ఇక సుభాష్ గారు ఇద్దరు కలిసి ఇక ఆ పనికి ఆ బాబు విషయంలో ఏం సొల్యూషన్ ఆలోచిస్తారో ఇక రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి friends. Bye, take care, thank you for watching. Hi friends, welcome.